హాయ్ అండి, హాస్పిటల్కి వచ్చాం ఫ్రెండ్స్, భీమవరం అండి. మా పిల్లలకి ఇద్దరికి కూడా ఒంట్లో బాగాలేదు ఫ్రెండ్స్, అందుకనే మనం హాస్పిటల్కి తీసుకొచ్చానండి మల్లికార్జునరావు గారి దగ్గరికి. ఎందుకంటే ఊపిరితిత్తుల కఫం పట్టేసింది బాగానే, దగ్గేస్తున్నారు ఇద్దరును, అందుకనేనండి. హాస్పిటల్ అయితే ఖాళీ లేదు ఫ్రెండ్స్. మాకైతే పన్నెండున్నర ఒంటి గంట పడుతుందని చెప్పారండి. హాస్పిటల్లో లేట్ అవుతుందంటే డీమార్ట్లోకి వచ్చామండి. ఎందుకంటే అంతసేపు హాస్పిటల్లో ఉండాలంటే కష్టం కదా ఫ్రెండ్స్ పిల్లలతోటి. సర్లే ఎప్పుడు రాలేదు కదా అని డీమార్ట్లోకి వచ్చామండి.
ఒకటి ఒకటి రూపీసా?
డీమార్ట్ అంటే తెలుసు కదండి, అన్ని ఐటమ్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. మా పిల్ల చూసారండి ఎలా దగ్గేస్తుందో, పాపం అసలు బాగాలేదండి మా పాపకి బాబుకి కూడా.
పడ పడ
సర్లే హాస్పిటల్లో తినేస్తున్నారని మేము ఇక్కడికి వచ్చామండి.
ఇది తింటా అయ్యి. ఓయ్ చూడు,
వద్దు
కడుతున్నావా? ఏ ఏంటిది? ఎక్కడదే?
బాస్మతి రైస్ చూస్తానన్ను.
నేను బాత్రూమ్ వచ్చింది యాభైయా?
గోధుమ రవ్వ
డాడీ
ఏ వదిలే తిడతారు.
తింటావా?
రేట్స్ రీజనబుల్గానే ఉన్నాయా?
పల్లా
పర్లేదు కదా. డీమార్ట్
అన్నిట్లోనే యాజ్బిట్గా తగ్గుతుంది.
బాస్మతి రైస్ వద్దా కాదు.
సెకండ్ ఫ్లోర్కి వచ్చామండి. ఇవేమో దీంట్లో బ్యాగ్స్ ఇవన్నీ ఉన్నాయి, బట్టలు.
బాలయ్య చిన్నపిల్లకి అవి వదిలేక ఆవ కావ కావ.
పర్లా బాగానే ఉంటాయి. ఏ పనికి పనికి వెళ్ళడానికి ఏమైతే ఏముంది, టీ షర్ట్స్ మా ఆయనకు పాలా నచ్చవండి. టీ షర్ట్లు తీసుకోమంటే వద్దని అంటున్నాడు. చిన్నపిల్లలు షూసా? మన బ్లెస్సీ సైజా?
బెస్ట్ సైజ్
అవేమో పెద్దోళ్ళే అనుకుంటా. టీ షర్ట్లు తీసుకోవే రెండు.
జాన్ గారు బెస్ట్ బిల్ ఎట్టకపోతే ఆయన కూడా ఇస్తున్నాను బిల్లు.
ఇవన్నీ జీన్స్ ప్యాంట్స్ అండి.
ఇవన్నీ గది
ఇవన్నీ షర్ట్స్, టీ షర్ట్స్
బెస్సికా
బాగున్నాయే. ఏమి అంత కలగా
చూడు, నాలుగు వందలు పడేది.
టీ షర్ట్లా?
ఉమ్.
ఇవన్నీ లేడీస్ కార్నర్ అండి. అంటే డ్రెస్సెస్ అన్నీ ఉన్నాయి ఫ్రెండ్స్. తిరగాలని ఇంట్రెస్ట్ లేదండి, ఎందుకంటే పిల్లలకి బాగాలేదు కదా, ఏది చూడాలని ఇంట్రెస్ట్ లేదు. అక్కడ ఉండలేక వచ్చామండి. మా పాప అయితే పాపం దగ్గుతూనే ఉంది ఫ్రెండ్స్.
అమ్మా. మా పిల్లకి బొమ్మలు అంటే ఇష్టమండి. కానీ ఇప్పుడు హాస్పిటల్ ఎంత అవుతుందో తెలియదు కదా ఫ్రెండ్స్, అందుకే ఏమీ తీసుకోవట్లేదు. ఏం కావాలి? మైసూర్ శాండల్. ఫస్ట్ ఫ్లోర్లో ఉన్నాయండి ఈ ఐటమ్స్ అన్నీ కూడా. సెకండ్ ఫ్లోర్లోనేమో బట్టలు, ఫస్ట్ ఫ్లోర్లోనేమో ఇవి పూజకి చేసుకునే వాళ్ళ కోసం ఉన్నాయండి. కుక్కరా? కుక్కర్స్.
కదా స్కూల్కి వెళ్తాకి
కచీబా తీ తీసుకో.
బాగున్నాయి, డెబ్బై రూపాయలు రేట్. ఇద్దరు సేమ్ కలర్ తీసుకున్నా. ఆగండి, అడిగి తీసుకురా కూడా నేను బయటికి.
ఇవన్నీ టవల్స్ అండి. ఏ బ్లెస్సీ, మళ్ళీ సార్ ఎప్పుడైనా వచ్చినప్పుడు తీసుకోవడానికి బాగుంటాయని ఒకసారి ట్రైల్ వేద్దామని వచ్చామండి.
ఇంకో రెండు వందలు తీసుకుని పన్నెండు వందలు చేసేయండి కొంచెం, మళ్ళీ మళ్ళీ రిపేర్లు రాకూడదు.
చాలా అందంగా ఉన్నాయి కదా ఫ్రెండ్స్, చిన్న చిన్నగా.
లేదు లేదు, పన్నెండు వందలు తీసుకుని చేసేయండి. మొన్నే చేశాడండి బాబు అతను ఎవరో వచ్చి.
నేను ఎక్కలేదు అసలు పొయ్యి మీద.
నాలుగు వందలు పడుతుంది అది. తెచ్చుకోవాలి.
ఓకే అండి, అయిపోయింది ఫ్రెండ్స్. ఏం తీసుకోలేదు కానీ కొంచెం అవసరమైన రెండు వస్తువులు తీసుకున్నామండి. ఇంక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, టైం అయిపోయిందండి హాస్పిటల్కి. ట్వెల్వ్ థర్టీ అన్నారు కదండి, ట్వెల్వ్ థర్టీ అయిపోయిందండి. ఇప్పుడు ప్రస్తుతానికైతే హాస్పిటల్ కాడికి వెళ్ళాలి. బిల్ వేయింటున్నారండి మా ఆయన. అండి హాస్పిటల్కి అయితే వచ్చేసామండి, అస్సలు ఖాళీ లేదు.
అయిపోయిందండి.
ఓకే అండి, హాస్పిటల్కి అయితే అయిపోయిందండి.
ఇద్దరు వచ్చాం, గ్యాస్ వేసుకున్నది, గ్యాస్ వేసి వెళ్దామా?
మెడిసిన్ తీసుకుంటున్నారండి మా ఆయన. పిల్లలిద్దరికి కూడా కఫం ఉందన్నారు,
ఆయ్
నాకు
పడిపోతావు.
చూపించాను. మెడిసిన్ తీసుకుంటున్నారండి. ఒంటి గంట అయ్యింది ఫ్రెండ్స్, మార్నింగ్ నైన్కి వచ్చాము. ఓకే అండి, అయిపోయిందండి హాస్పిటల్ పని అయితే. అదిగోండి మా ఆయన పిల్లలు మెడిసిన్ ఎలా వాడాలో అడగడానికి వెళ్ళారు.
మా చూడు.
సరే వచ్చేయండి బయటికి, డాడీ వస్తాడండి.
నాకు అలా హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నాను. ఇలా గట్టిగానే పేల్చారు కానీ అంకి చెప్పలేను. Thank you
okay friends, hospital పని అయితే అయిపోయిందండి. ఇంక వెళ్ళిపోతున్నాం ఫ్రెండ్స్, చాలా టైం అయింది, పిల్లల భోజనం టైం కూడా అయిపోయింది.
ఫ్రెండ్స్, నన్ను కాపాడండి వీళ్ళతో నుంచి.
ఫైనలీ ఇంటికి అయితే వచ్చేసామండి. అదే డీమార్ట్కి వెళ్ళాం కదా ఫ్రెండ్స్, అక్కడ పిల్లలకి ఇదిగోండి మా జానగారికి ఇది నచ్చి తీసుకున్నాడండి చాకో కేక్. నెక్స్ట్ ఏమో ఇదేమో గులాబ్ జామ్ ప్యాకెట్ ఒకటి తీసుకున్నానండి. బయటికి వెళ్ళినప్పుడు పిల్లలకి కళ్ళల్లోనూ దుమ్మడుతుందని రెండు కళ్ళజోళ్ళు తీసుకున్నాడండి. స్కూల్కి వెళ్తాకేమో నాప్కిన్స్ లేవు, ఇవి తీసుకున్నామండి. తర్వాత ఏమో ఇంట్లో మంచి నూనె అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా సర్లే ఎలాగో వెళ్ళాం కదా అని రెండు లీటర్ల డబ్బా తీసుకున్నారండి మంచి నూనె. ఇంకోండి పిల్లలకైతే మెడిసిన్ ఇచ్చారండి, మా బ్లెస్సీకి మా జాన్కి కూడాను. కఫం పట్టిందంటండి బాగా ఊపిరితిత్తులకి, అందుకని మెడిసిన్ ఆవిరి పెట్టమన్నారు ఫ్రెండ్స్. ఇవేమో ఆవిరి టిప్స్ అండి ఇవి. ఒక ఫైవ్ ఫైవ్ డేస్ అయితే చూసి మళ్ళీ చెకప్కి తీసుకురామన్నారు ఫ్రెండ్స్. అదిగోండి మా బ్లెస్సీకి ఆవిరి పెట్టాను, నెక్స్ట్ వీడియో పెట్టాలి. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే ఇంతేనండి.
Bye. Bye.
పిల్లలకి ఒంట్లో బాగాలేదు, స్కూల్కి కూడా వెళ్ళట్లేదు ఫ్రెండ్స్ వీళ్ళైతే.
Bye.
Okay friends, video అయితే మీకు నచ్చితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Bye friends.
Bye, bitch. Bye, bye.